Hello everyone, welcome back to our channel. ఈ వీడియో చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Secret అనే బుక్కు రిలీజ్ అయిన తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా ఫేమస్ అయ్యింది. మనం కోరుకున్నది ఏదైనా సరే దానిని ఎలా దక్కించుకోవచ్చు అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పిన పుస్తకమే the secret. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేస్తూ ఇందులో ఎన్నో టెక్నిక్స్, మేనిఫెస్టేషన్ అవ్వచ్చు, విజువలైజేషన్ అవ్వచ్చు, హోపోనోపోనో అవ్వచ్చు, ఇలాంటి ఎన్నో టెక్నిక్స్ని ఎలా యూస్ చేసుకుంటూ మీరు అనుకున్నది సాధించుకోవచ్చో, ఈ టెక్నిక్స్ వల్ల ఉపయోగాలు ఏంటో ఇలా చాలా వీడియోలు వచ్చాయి. ఈ బుక్లో కూడా క్లియర్గా వివరించడం జరిగింది. కానీ అందులో ఒక మంచి టెక్నిక్ అది ఏమైనా ఉంది అంటే 555 టెక్నిక్. దీన్నే 5x55 technique, 555 technique అంటారు. ఇది చాలా ఫేమస్ అయ్యింది. చాలామంది దీన్ని అప్లై చేసి సక్సెస్ పొందిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఈ 555 టెక్నిక్కి అప్లై చేయాలి అంటే, ఈ 555 టెక్నిక్ని ఉపయోగించాలి అంటే దీనికి సరైన గైడ్లైన్స్, ఒక సిస్టమేటిక్గా ఎలా చేయాలి అనేది ఒక ఫార్ములా లాగా ఉంది. దీనిని కనుక కరెక్ట్గా అర్థం చేసుకొని అప్లై చేయగలిగితే ఈ టెక్నిక్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మీ మైండ్ ఈ పనిని చేయగలను అనే అవగాహన, కాన్ఫిడెంట్ని పెంచుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఏదైనా చేయగలము, ఈ పని చేయడానికి ఒక పొటెన్షియల్ నాకు ఉంది అనే ధైర్యాన్ని, కాన్ఫిడెన్స్ని ఈ టెక్నిక్ అనేది మీకు అందిస్తుంది. ఈ టెక్నిక్ ద్వారా, ఈ టెక్నిక్ని కరెక్ట్గా అప్లై చేయడం ద్వారా మీరు అనుకున్నది 5 డేస్లో ఈ 555 టెక్నిక్ని ఉపయోగించి నెరవేర్చుకోవచ్చు. ఇది నిజం. ఈరోజు వీడియోలో ఈ 5x55 555 technique అనేది ఏంటి, దీన్ని ఎలా అప్లై చేయాలి అనేది చాలా క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అలాగే ఇలాంటి టెక్నిక్స్ ఇంకేమైనా నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న మిగతా విజువలైజేషన్ అవ్వచ్చు, మేనిఫెస్టేషన్ అవ్వచ్చు, హోపోనోపోనో అవ్వచ్చు, ఏమైనా నేర్చుకోవాలి, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకుంటే మేము కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్కి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. Thank you universe. అయితే ఇప్పుడు మనం అసలైన టాపిక్లోకి వచ్చేద్దాం. అసలు ఈ 555 టెక్నిక్ ఏంటి? ఇది ఎవరైనా సరే చాలా ఈజీగా చేసే ఒక మేనిఫెస్టేషన్ టెక్నిక్.
మీరు కోరుకున్నది ఏదైనా సరే కేవలం 5 రోజుల్లో సాధించుకోవడానికి ఉపయోగపడే టెక్నికే ఈ 555 టెక్నిక్. ఇక్కడ మీరు చేయాల్సింది ఏమిటంటే, మీకు కావలసిన కోరికని 5 రోజులు 55 టైమ్స్ 55 సార్లు ఒక పేపర్ మీద రాసుకోవడం. ఈ ప్రపంచంలో మీరు ఆలోచించే ప్రతి ఆలోచనకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. మీరు ఆలోచించే ఆలోచన యొక్క వైబ్రేషన్ మీ కోరిక యొక్క వైబ్రేషన్ మ్యాచ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ కోరిక అనేది నెరవేరడం అనేది పక్కా. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్లియర్గా చెప్పేది ఏంటంటే, ఈ 5 రోజులు మాత్రం మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో దానికి నెరవేరడానికి మీ సబ్కాన్షియస్ మైండ్ని పర్ఫెక్ట్గా ట్యూన్ చేయడం అన్నమాట. అంటే మీ కోరికని చాలా బలంగా మీ సబ్కాన్షియస్ మైండ్లోకి ఎక్కించడం ఈ 5 డేస్. అంటే మీ సబ్కాన్షియస్ మైండ్కి మీ గోల్ని నెరవేర్చడానికి కావలసిన ఇన్ఫర్మేషన్ని మీ సబ్కాన్షియస్ మైండ్లోకి ఎక్కించడం అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఇదే ఈ 555 టెక్నిక్. అయితే ఇప్పుడు ఈ 555 టెక్నిక్ని సింపుల్గా ఎలా అప్లై చేయాలో క్లియర్గా తెలుసుకుందాం, స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అందులో మొదటిది ఎఫర్మేషన్ని మీరు క్రియేట్ చేసుకోవడం. మీకు కావలసిన కోరికని 5 రోజుల్లో తీరే కోరికని, మీకు ఉపయోగపడే కోరికని ఒకటి సెలెక్ట్ చేసుకుని దానినే ప్రతిక్షణం ఆలోచిస్తూ ఒక ఎఫర్మేషన్ లాగా రాసుకోవడం అన్నమాట. అంటే ఆ కోరిక తీరిపోయింది అన్నట్టు ఒక ఎఫర్మేషన్ లాగా రాసుకోవడం. గుర్తుపెట్టుకోండి, ఈ ఎఫర్మేషన్ అనేది ఎప్పుడూ కూడా ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. ఇలా జరగాలి అని అనుకోకుండా జరిగింది అని రాసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒక ఎగ్జాంపుల్కి మీరు చాలా ధైర్యవంతులుగా అవ్వాలి అని అనుకుంటున్నారు. అప్పుడు మీరు ఏమని రాసుకోవాలంటే, నేను చాలా ధైర్యవంతుణ్ణి, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అని రాసుకోవాలి. ఇలా ప్రజెంట్ టెన్స్లో జరిగింది అని రాస్తే మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది నమ్ముతుంది. స్టార్టింగ్లో మీ సబ్కాన్షియస్ మైండ్ కొంచెం నమ్మడానికి ఇబ్బంది పడినా కానీ పదే పదే అదే విషయాన్ని చెప్పడం ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్ని నమ్మించవచ్చు. ఇది నిజం. అదే ఎఫర్మేషన్ అంటే. అలాగే ఎఫర్మేషన్ని పదే పదే రాయడం వల్ల సబ్కాన్షియస్ మైండ్ అనేది మీ ఆలోచనతో పాటు సింక్ అవుతుంది. అది నిజం అవ్వడానికి కావలసిన సహకారం అనేది సబ్కాన్షియస్ మైండ్ అనేది చేస్తుంది. రూల్ నెంబర్ 2 ఏంటంటే, ఎఫర్మేషన్ చాలా క్లియర్గా ఒక క్లారిటీతో ఉండాలి.
రూల్ నెంబర్ 3 ఏంటంటే ఎఫర్మేషన్ అనేది షార్ట్గా ఉండాలి, లెంతీగా ఉండకుండా షార్ట్గా ఉండాలి. ఇలాగా ఎఫర్మేషన్స్ క్రియేట్ చేసుకున్నప్పుడు మీ ఎఫర్మేషన్ మీద ఒక క్లారిటీ ఉండాలి, అలాగే ఆ ఎఫర్మేషన్ మీద కృతజ్ఞతతో ఉండాలి, అలాగే ఆ ఎఫర్మేషన్ చెప్పుకుంటున్నప్పుడు అది నెరవేరుతుందని ఒక ఎక్సైట్మెంట్ ఉండాలి మీలో. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ను ఫాలో అవుతూ ఏదైనా ఎఫర్మేషన్ని చాలా క్లియర్గా, షార్ట్గా, ఒక కృతజ్ఞతా భావంతో, ఎక్సైట్మెంట్తో గనక 5 days 55 times కనుక చెప్పుకున్నారంటే ఆ కోరిక నెరవేరడం పక్కా. అదే 555 టెక్నిక్ అంటే. ఇప్పుడు ఈ 555 టెక్నిక్ ఉపయోగించి ఎలాంటి ఎఫర్మేషన్ చేయొచ్చు అన్నదానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను ఈ 555 టెక్నిక్ ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ ఉన్నారు, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాడు. వెయిట్ లాస్ అవ్వడానికి తనకి ఒక ఎఫర్మేషన్ కావాలి, అది కూడా స్పెసిఫిక్గా ఎలా రాసుకోవచ్చు అంటే, నేను నెల రోజుల్లో 3 కిలోలు తగ్గినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇక్కడ మీ ఎఫర్మేషన్ అనేది ఒక స్పెసిఫిక్గా ఉంది. అట్లాగే మీరు ఆ ఎఫర్మేషన్ చెప్పుకునేటప్పుడు ఒక కృతజ్ఞతా భావంతో నెరవేరుతుంది అనే ఫీల్తో, అదే టైంలో ఒకవేళ మీరు నిజంగా వెయిట్ లాస్ అయిన తర్వాత ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది చూసారా, మీ బాడీలో ఒక తేలికతనం, అలాంటి ఎక్సైట్మెంట్తో ఎఫర్మేషన్ని మీరు క్రియేట్ చేసుకుని 5 days చెప్పుకోవాలి అన్నమాట. 5 days paper మీద రాసుకోవాలి 55 టైమ్స్. ఇక్కడ మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే 5 days 55 times మీరు రాస్తూ ఉంటారో పేపర్ పైన మీరు పెట్టుకున్న గోల్ ఎఫర్మేషన్ అనేది, ఆ రాసేటప్పుడు ఒక ఫీల్తో, ఎక్సైట్మెంట్తో, ఒక రకమైన కృతజ్ఞత భావంతో రాసుకుంటే చాలా చాలా మంచిది. రాస్తున్నప్పుడు బయటికి చెప్పుకొని కానీ లేదంటే మనసులో అనుకుంటూ కూడా రాయండి, 100% వర్క్ అవుతుంది. ఇలా గనక మీరు ఎఫర్మేషన్ని క్రియేట్ చేసుకొని ఒక కృతజ్ఞతా భావంతో, ఒక ఎక్సైట్మెంట్తో గనక మీరు 5 days చేశారు అంటే మీరు అనుకున్నది సాధించడం చాలా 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 ఈజీ. అది కూడా ఈ టెక్నిక్ అనేది ఎంతోమంది ఉపయోగించి దీన్ని ప్రూవ్ చేసుకున్నారు, దీని సక్సెస్ని ఎంజాయ్ చేశారు, ఇంకా చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి టెక్నిక్ని అప్లై చేస్తూ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న అద్భుతమైన విషయాలను తెలుసుకుంటూ మీ జీవితాన్ని, మీ లైఫ్లో కావలసిన మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది.
ఇది ఒక టెక్నికే కాదు, లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా అద్భుతాలు ఉన్నాయి. విజువలైజేషన్ అవ్వచ్చు, మేనిఫెస్టేషన్ అవ్వచ్చు, ఇంకా హోపోనోపోనో టెక్నిక్ అవ్వచ్చు. చాలా చాలా క్లియర్గా మంచిగా ఉపయోగపడతాయి మీ లైఫ్ని తీర్చిదిద్దుకోవడానికి. కాబట్టి ఎవరైనా సరే ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, ఇలాంటి టెక్నిక్స్ నేర్చుకొని జీవితంలో ముందుకు ఎదగాలి అన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి, అట్లాగే వాట్సాప్ కానీ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. అది కూడా చాలా చాలా తక్కువ ఫీజుతో 500 మాత్రమే. ఈ కోర్స్ మొత్తానికి 500 మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కామెంట్లో మీరు ఏమనుకుంటున్నారో అనే విషయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.